ఆరు మంది కొడుకుల సంపాద రెడ్డి వారికేరా తాళహరిలో.
అది.
ఆరు మంది కొడుకుల సంపాది రెడ్డి వారికెరా, ఈ రెడ్డి వారికెరా.
ఏయ్.
ఆరు మంది కోడళ్ళ రెడ్డి చిన్నాగిరెడ్డి.
అబ్బా.
ఆరు మంది కోడళ్ళకే మోచినాగి రెడ్డి, ఆ మనగాడు రెడ్డి.
అబ్బబ్బా.
ఏయ్, అద్దాలద్దల గాజు మేడాలు పాలిగొల్లాలోనా నానగిరిలో.
అబ్బబ్బా.
అద్దాల గాజు మేడలు రెడ్డి వారికెరా, ఈ రెడ్డి వారికెరా.
ఏరా పాలవండ్ల రాజ్యమున మరి నాకు ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాండ్లు, అద్దాలద్దల సిరి గాజు మేడలు.
అప్పా చిన్నాగిరెడ్డి. ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు, అద్దాలద్దాల సిరి గాడి మేడలు.
గాడి కాదురా తికలనా కొడుక, గాజు మేడలు.
గాజు మేడలు ఎన్నంతస్తులు మిల్ల?
ఏడంతస్తుల అద్దాల మేడ.
ఏడు అంతస్తులే? అవునా?
అవును.
అన్న అంతస్తులు ఇల్లు కట్టినావు, ఇంటి ముందర బాత్రూమ్ కట్టిండలేదు. మీ అమ్మ ఇవిడు జిల్లుడి చెట్ల కింద కూకుంటుంది పోయి, మగోళ్ళు వచ్చేపటికి పైకి లేస్తుంది పాపం, తిరిగి ఆడే కూకుంటుంది.
లే లే లే, ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావు?
మా అమ్మ చచ్చిగా మీ అమ్మ.
లే, ఏడంతస్తుల అద్దాల మేడ కట్టినవుడు రవంచ బాత్రూమ్ కట్టుకునే మాకు జాగా ఉండలేదా?
ఓ. ఉంటుంది.
మీ ఇల్లంతా మా బాత్రూమే ఉంటుంది.
ఓ, మా ఇల్లు అంతా మీ బాత్రూమ్.
ఇంకేమనుకుంటున్నావు?
నువ్వేళ మన చెరువు కల్లా వెళ్ళిపోయేదే.
నేను పోతామా?
అంటే ఇంకా బేసాన్ని నేర్పించలేదేమో.
అయిని ఏ
సరే లేప ఎవరికి చెప్పారు.
పాలవండ్ల రాజ్యమున చిన్నాగిరెడ్డి పరిపాలన అనగా ధర్మ పరిపాలన.
ఓన్లే.
ధర్మ పరిపాలన వలన ప్రజలంతా ఏ రీతిగా ఉన్నారో తెలిసి ఉన్నదా?
ఎలా ఉన్నారప్పా?
తెలుపుతా ఆలకించు విను.
తెలుపప్పా.
ఏయ్, చేసిన చల్పటకై సామ్రాజ్య వైభవ చేసిన చల్పటకై బలో.
ఆ చచల తల్పుటకై సామ్రాజ్య వైభవ చచల తల్పుటకై.
ఏయ్, చేసిన చల్పటకై సామ్రాజ్య వైభవ చేసిన చల్పటకై.
ఆ చచల తల్పుటకై సామ్రాజ్యమెల్ల చచల తల్పుటకై.
ఏయ్, బ్రాహ్మణాద వైశ్య శూద్రులు నిఖిల పరిపరి జనములే.
ఆ బ్రాహ్మణ వైశ్య శూద్రుల ఇతర పరివారమెల్ల
ఏయ్, బ్రాహ్మణాద వైశ్య శూద్రులు నిఖిల పరిపరి జనమ.
చేసిన చల్పటకై.
సామ్రాజ్య వైభవ చచల తల్పుటకై.
మహామంత్రి, పాలవండ్ల రాజ్యమున ప్రజల కుశలమంతా ఏ రీతిగా ఉన్నదో విచారించుము.
అప్పా. విచారించుదప్పా. ఆహా ఆహా.
ఆహా,
ఏయ్, సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా, ఔరౌరా రాజా, సుఖమా మన దేశమెల్లా సుఖమా.
అవును.
సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా, ఔరౌరా మంత్రి సుఖమా మన దేశమెల్లా సుఖమా.
ఆ సుఖమగ సకల జనముల సుఖముగా ఉందర సకల కోటి బ్రహ్మాండ నాయక.
సకల జనంబుల సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా ఔరౌ రామంత్రి సుఖమా మన పాలగొండ సుఖమా సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా మన పాలగొండ సుఖమా ఔరౌ రామంత్రి సుఖమా మన పాలగొండ సుఖమా.
అప్ప చిన్నాగిరెడ్డి, మన పావుగొండ పట్నం అంతా సుఖంగా ఉన్నారంటున్నావు కదా.
మహామంత్రి, అవును.
ఈ పావుగొండ రాజ్యమే కదప్పా, అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల భూపాల మగధ మౌర్య గుప్త సామ్రాజ్యాలంతా అందరూ క్షేమంగా సుఖోజయంతో వర్ధిల్లుతున్నారు తండ్రి.
హలో మహామంత్రి, ఇటువంటి ప్రజలంతా సుఖక్షేమంగానే ఉంటారంటే నా మనసులో కూడా సంతోషమే కదా.
అప్పా ఆనందముతో సహా
అయినను నేను కొత్తగా కట్టించిన కొలువు సావుడి కనక సింహాసనం మీద దర్బారు చేసేది ఎటువంటిదని తెలిసి ఉన్నదా?
అలాగే దర్బారు చేయప్పా.
కొలవాయానో చంద్రుడే వైభవ మనకు కొలవాయానో చంద్రు. హే
ఓయ్ కొలవాయ చంద్రుడే వైభవ మనకు కొలవాయ చంద్రుడే
కొలవాయానో చంద్రుడే వైభవ మనకు కొలవాయానో చంద్రుడు.
కొలవాయ చంద్రుడే వైభవ మనకు కొలవాయ చంద్రుడే. బడబడ రాజుల బెదిరిపోవగా బడబడ రాజుల బెదిరిపోవగా
రాజుల బెదిరిపోవు.
కొలవాయ చంద్రుడే వైభవ మనకు కొలవాయ చంద్రుడే.
నేను కొత్తగా గడిచిన కొలువు సావుల్లో కొలువు దర్బారు చేసే సమయమున
ఆ ఆ
నా భార్య అపురూపవతి, అందాల రాణి, అతిలోక సుందరి ఇట్టి రెడ్డి వారి ఆజ్ఞని మీ అమ్మని పిలి, మీ అమ్మని పిల్లరా.
మా అమ్మ ఈత గంటకు వస్తుంది. ఇవాళకి మా అప్పని పక్కన పనుకుంటుంది.
మీ అమ్మ అంటే ఎవరు?
మా అమ్మ పా చూడలే మా అమ్మ అగా ఆయమ్మ నరసమ్మ, జలగారిపల్లి నరసమ్మ.
ఎవర్రా? లే లే తికలనా కొడకా, మీ సన్నోళ్ళ అమ్మగారు కాదు, మీ అప్పని పేరేమి?
మా అప్పని పేరు వైనా తుమ్ముకుంటు సుబ్బన్న, తుమ్ముకుంటు సుబ్బన్న.
లే లే, మీ సన్నోళ్ళ అమ్మగారు మీ సన్నోళ్ళ అప్పగారు కాదు. అంటే నువ్వు నా యొక్క నగిడి కొత్తగా వచ్చిండేవాడు, నేను తండ్రి లాంటి వాడైనవాడు, నువ్వు నా బిడ్డ లాంటి వాడు.
అవునప్పా. సద్య నేను బిడ్డప్ప నీకే.
అది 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 నువ్వు నా బిడ్డ లాంటి వాడు అయినవాడు, నా భార్య నీకేమైతుంది చెప్పు.
అవునప్ప. మరదాలు ఇప్పుడు నువ్వు నాకు తండ్రి అయినాడు, నేను నీకు బిడ్డ అయినాడు, నీ పెళ్ళాం నాకేం కావాలా?
అవును, అది ఏం కావాలా?
సద్య మరద కాదు, గ్యాప్ మచ్చ గ్యాప్ మచ్చ గ్యాప్ మచ్చ వదిన వదిన.
సన్న
ఇవిడు కరెక్ట్ చెప్పినప్ప దేవుడు ఏం వాక్యం ఇచ్చినా
అంటే ఏమి మీ తండ్రికి పుట్టినానేమి నేను?
కాదుపా.
ఏమా వదిన ఏ నేను తండ్రి అయినవాడు.
అంటే ఇవిడు నీ పెళ్ళాం. ఓ ఇవిడు గ్యాప్ మచ్చ. నువ్వు నా తండ్రి అయినాడు, నేను నీ బిడ్డ అయినాడు, నీ పెళ్ళాం నాకు సిద్ధే పెళ్ళాము.
అది ఏయ్! ఏయ్! సన్న నా కొడుకులే, చదువు సంస్కారం లేని నా కొడుకులు మీరు.
నువ్వు బిఏ బీకామ్ చేతి ఎరువులోడు రాళ్ళోడు.
ఎవరు? మేమే. మేమేమిరా?
అయ్యో, నువ్వు పొద్దు పుట్టేప్పటికి పీనింగ్ చేస్తారు నా కొడుకులు. చెప్పుపా.
హాయ్!
అప్పా.
నేను తండ్రి లాంటి వాడైనోడు, నువ్వు నా బిడ్డ లాంటి వాడురా.
ఆ. ఓ బాబు.
నువ్వు నా బిడ్డ లాంటి వాడైనోడు.
బన్నీసా.
నా భార్య నీ తల్లిగా సమానము.
అవును లేప.
అది.
తల్లితో సమానం.
అవును.
సరే లేప. ఇప్పుడు ఏం చేయాలి?
ఇటు రెడ్డి వారు ఆజ్ఞని నాయక నగిడిలో నా భార్య శీలమ్మ కొండమ్మదేవి ఉన్నది కదా. ఇటు రెడ్డి వారి ఆజ్ఞని అమ్మను ఆస్థానం కాగినంపు.
అమ్మ ఈడే ఉంటుందా?
ఆ?
సీనప్ప సార్ జైల్లోకి వేసినా వేసింటాడు ఇవాళకి అమ్మని.
యాసినప్ప.
మా అమ్మనట్లు ఇడిపించి అవతల కంపిస్తామి అప్పటాక.
ఏయ్! పాపం వాళ్ళు ఏమిటి జైల్లో వేసింటారు?
అయిపో జైలర్రే.
ఏయ్!
అవునా?
అద్దాల మెడల బంగారు మన తూగిటియల్లో ఊగుతుంటుంది కదా అమ్మ.
ఆ. అవునా? పోతా పో.
పో.
అమ్మా తల్లి శీలమకొండమ్మ దేవి, జయేంద్రారమణ గోవిందో. అమ్మ రావమ్మ మా శీలమ్మ కొండమ్మ.
అమ్మ రావమ్మ మా శీలమ్మ కొండమ్మ.
అయ్య తల్లి రావమ్మ మా దేవి కొండమ్మ.
ఆ తల్లి రావమ్మ మా శీలమ్మ కొండమ్మ.
ఆ నేను పిలిచిన పిలుపులు రామ వినపడలేదా?
ఆ అమ్మ రావమ్మ మా శీలమ్మ కొండమ్మ. వేగున రా తల్లి మాయమ్మ కొండమ్మ.
ఆహా, అమ్మా తల్లి శీలమ్మ కొండమ్మ. అక్కడలే ఆడ ఉంది స్పెక్స్ వేసుకొని మధ్యలో. మా స్పెక్స్ <laughs> సిగ్గుపడచ్చు. నువ్వు కాదు స్వామి అనుకుందే.